చేస్తున్నాడు. ఎందుకు దేవుడు మేలు చేస్తున్నాడు అంటే మనల్ని బలపరచడానికి. ఒకవేళ మేలు చేయకపోతే బలహీనులైన వారు ఇంకనూ బలహీనులుగానే ఉంటారు. దేవుడు మేలు చేయకపోతే కృంగిపోయిన వారు కృంగిపోయినట్లుగానే ఉంటారు. దేవుడు మేలు చేయకపోతే పడిపోయిన వారు పడిపోయినట్లుగానే ఉంటారు. కనుకనే యిర్మీయాతో సెలవిచ్చిన దేవుడు, నిశ్చయముగా నీకు మేలు చేయవలనని నేను నిన్ను బలపరచుచున్నాను. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన వాళ్ళ, ఈ మాట మీకు అర్థమయ్యేలాగా ఒక మాట మీకు చెప్తాను. ఎగ్జాంపుల్, నేనే ఉన్నాను అనుకుందాం నేనే ఉన్నాను అనుకుందాం ఒక అప్పుల సమస్యలతో కూరుకొని పోయి ఉన్నాను. ఇంకా నాకు చావే శరణ్యం అన్నట్లుగా బ్రతుకుతున్నాను అని అనుకుందాం. ఇంకా నన్ను పైకి లేపేవాడు, నన్ను ఆదరించేవాడు, నన్ను పరిస్ నన్ను పైకి లేవనెత్తేవాడు, నా సమస్యలకు పరిష్కారం ఇచ్చేవాడు, నన్ను బలపరచువాడు ఒక్కడు కూడా లేకపోయాడు అనుకుందాం. ఒక్కడు కూడా లేకపోయాడు అనుకుందాం. ఏదో ఒక రూపంలో ఒక వ్యక్తి వచ్చి నా సమస్యను గుర్తించి, నా బాధలు విని, నా ఆ సమస్యను నన్ను లేపాడు అనుకుందాం. అప్పుడు ఆ వ్యక్తి నాకేం చేసినట్టు? బలపరిచినట్లు, సమస్యలో కృంగిపోకున్నట్లు, సమస్యలు నలిగిపోకుండా ఉండేటట్లుగా ఆ సమస్యలను విడిపించి ఆ వ్యక్తి నన్ను ఏం చేశాడంటే బలపరిచినట్లు. ప్రియమైన వాళ్ళ, దేవుడు యిర్మీయాతో కూడా ఇదే సందర్భాన్ని బట్టి యిర్మీయాను బలపరిచినట్టుగా మనం చూస్తాం. యిర్మీయా ఏ సిచ్యువేషన్ లో ఉన్నాడు, యిర్మీయా ఏ పరిస్థితుల మధ్యలో పడిపోయి ఉన్నాడు అంటే, యిర్మీయా చిన్న వయసులోనే దేవుని వాక్యాన్ని బలముగా ప్రకటిస్తున్నాడు. ఆయా ప్రాంతాలకు వెళ్ళి దేవుని వాక్యాన్ని రోషంగా ప్రకటిస్తూ ఉన్నాడు.